బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది క్రీడాకారులు అత్యున్నత స్థాయిలో రాణిస్తున్న సరైనటువంటి ఆర్థికమైనటువంటి బలం లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో రిషిక్ నాగేష్కి కలెక్టర్ గారు, నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, అట్లే డిఎస్డిఓ గారు కలిసి సంయుక్తంగా యాభై వేల రూపాయలు ఈ అబ్బాయికి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంతేకాకుండా నంద్యాలలో ఈరోజు ఈ అబ్బాయి దాదాపు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జపాన్కి వెళ్తున్నారంటే నంద్యాలలో ఉన్నటువంటి దాతల సహకారం, డాక్టర్ అశ్విని కుమార్ గారు, డాక్టర్ విష్ణు కుమార్ గారు, అట్లే ఫిరోజ్ గారు, అట్లే పరమేశ్వర రాజశేఖర్ గారు హోండా షోరూమ్, ఇట్లా అనేక మంది దాతలు అబ్బాయికి సహకరించారు. అంతేకాకుండా ఇంటి పక్కలో ఉన్నటువంటి ఈ అబ్బాయి జతలో ఉన్నటువంటి చిన్న వయసులో ఉన్న పిల్లలు కూడా ఈ అబ్బాయి ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాడనే ఒక ఆలోచనతో పిల్లలందరూ కలిసి సుమారుగా నలభై ఐదు వేల రూపాయలు సేకరించి ఈ అబ్బాయికి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నంద్యాలలో క్రీడలు ఈ స్థాయిలో జరుగుతున్నాయన్నా, ఈ స్థాయిలో పిల్లలు మరి ఇంటర్నేషనల్ స్థాయిలో అత్యున్నత స్థాయికి వెళ్తున్నారన్నా నంద్యాల యొక్క దాతల సహకారం ఉంది కాబట్టి మరి ఈరోజు నంద్యాల జిల్లాలో గర్వంగా మరి క్రీడా క్రీడాకారులు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మరి చాలా అందరికీ కూడా ఈ సందర్భంగా ఏపీఎస్ఏపీ నుంచి ఈ జిల్లా అధికారులకు, కలెక్టర్ గారికి అయితేనేమి, డిఎస్డిఓ గారికి అయితేనేమి, ఈరోజు సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మీ అందరి బ్లెస్సింగ్ ఉంటే ఈ పిల్లవాడు మంచి పొజిషన్ తీసుకొని వచ్చి రాబోయే రోజుల్లో ఒలింపిక్స్లో కూడా ఆడాలని చెప్పేసి మేము అందరూ ఆశిస్తున్నాం.
జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ మరియు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నుంచి రిషి నాగేష్కు జంప్ రోప్ క్రీడలో ఇంటర్నేషనల్లో మన ఇండియా తరఫున సెలెక్ట్ అయ్యి జపాన్లో జరగబోయే వరల్డ్ ఛాంపియన్షిప్లో పాల్గొంటున్న సందర్భంలో వారికి ఆ క్రీడాకారునికి ఆర్థిక సహాయం చేయడం కొరకు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫు నుంచి ఇరవై వేలు, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కలెక్టర్ గారు మేడం గారి తరఫు నుంచి ముప్పై వేలు, మొత్తం యాభై వేల రూపాయలు మన జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫు నుంచి ఇంటర్నేషనల్లో పాల్గొనబోయే రిషి సునాక్కు మన జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో కలెక్టర్ మేడం గారు అతనికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఋషి సునాక్కు కలెక్టర్ గారు గుడ్ లక్ చెప్తూ, విషెస్ చెప్తూ మన నంద్యాల జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని, అతను భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలని మేడం గారు అతనికి ఆశీస్సులు అందజేశారు.
రిషిక్ నాగేష్, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈ స్థాయిలో సెలెక్ట్ అవ్వడం నాకు చాలా సంతోషం. కాబట్టి నేను ఇక్కడ కానీ మెడల్ కొడితే ఒలింపిక్స్కి సెలెక్ట్ అవుతానని అనుకుంటున్నాను. నాకు సహకరించిన దాతలకు అండ్ కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు.